ఈ ఏడాది చివరి అమావాస్య. ఆ రోజు వీటిని దానం చేస్తే సంపద కలుగుతుంది. అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సోమవతి అమావాస్య డిసెంబర్ ముప్పైవ తేదీన వచ్చింది. అమావాస్య డిసెంబర్ ముప్పై ఉదయం నాలుగుకి మొదలై డిసెంబర్ ముప్పై ఒకటి ఉదయం మూడు గంటల యాభై ఆరు నిమిషాలు వరకు ఉంటుంది. సూర్యాస్తమయం సమయం చూడాలి కాబట్టి డిసెంబర్ ముప్పై సోమవారం నాడు సోమవతి అమావాస్య వచ్చింది. పితృదేవతలను సంతోషపెట్టడానికి సోమవతి అమావాస్య నాడు ఏం చేయాలి? సోమవతి అమావాస్య రోజున పూర్వీకులకు తర్పణం విడవడం, పిండ ప్రదానం వంటి శ్రద్ధ కర్మలతో పాటు పుణ్యనదులలో స్నానం చేయడం, దానం చేయడం విశిష్టత కలిగి ఉంది. మత విశ్వాసాల ప్రకారం ఈ రోజున దానం చేయడం ద్వారా తన పూర్వీకుల ఆశీర్వాదాన్ని పొందుతాడు. పితృదోషం నుంచి కూడా విముక్తి పొందుతాడు. హిందూ మత విశ్వాసాల ప్రకారం అవసరమైన వారికి దానం చేయడం చాలా పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. దానం చేసిన వ్యక్తులు పుణ్యఫలితాలను పొందుతాడు. హిందూ మతంలో పౌర్ణమి, అమావాస్య తిథులలో దానానికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. అంతే కాదు, సోమవతి అమావాస్య రోజున పూర్వీకులకు శ్రాద్ధకర్మలను నిర్వహించి నైవేద్యాలు సమర్పించడం వలన పూర్వీకులు ప్రసన్నులవుతారు. అలాగే ఈ రోజున పుణ్యస్నానం చేసి కొన్ని ప్రత్యేక వస్తువులను దానం చేసిన వారికి కూడా పితృదోషం నుంచి విముక్తి లభిస్తుంది. ఈ సంవత్సరం మార్గశిర మాసంలో సోమవతి అమావాస్య డిసెంబర్ ముప్పైవ తేదీ సోమవారం వచ్చింది. సోమవతి అమావాస్య తిథి ముఖ్యంగా దానధర్మాలకు, పుణ్యానికి ప్రతీక. ఈ రోజున చేసే శుభకార్యాలు ఒక వ్యక్తి జీవితంలో సానుకూలమైన మార్పులను తీసుకువచ్చి శాంతి, సౌభాగ్యం వైపు నడిపిస్తాయి. ఈ ఏడాది చివరి అమావాస్యకు ఈ దానాలు చేయండి. ఈ రోజు దానధర్మాలు, సద్గుణాలు, సత్కార్యాలతో ముడిపడి ఉంటుంది. భారతీయ సంస్కృతిలో దానం చాలా ముఖ్యమైన పని. సోమవతి అమావాస్య రోజున కొన్ని వస్తువులను దానం చేయడం చాలా పవిత్రంగా భావిస్తారు. సోమవతి అమావాస్య రోజున నల్ల నువ్వులను దానం చేయడం చాలా పవిత్రమైనదిగా భావిస్తారు. పూర్వీకులను ప్రసన్నం చేసుకోవడానికి, అసుగ శక్తుల నుంచి రక్షించమంటూ నల్ల నువ్వులను దానం చేస్తారు. సోమవతి అమావాస్య రోజున తలస్నానం చేసిన తర్వాత నల్ల నువ్వులను దానం చేయడం వల్ల పితృదోషం తొలగిపోయి జీవితంలో సుఖసంతోషాలు, శ్రేయస్సు లభిస్తాయి. తెల్లని స్వీట్లు, బట్టలు, బూట్లు, చెప్పులు, ఆహారం మొదలైనవి దానం చేయడం చాలా పవిత్రంగా భావిస్తారు. వీటిని దానం చేయడం వల్ల మానసిక ప్రశాంతత, ఆనందం, శ్రేయస్సు, విజయం లభిస్తాయి. సోమవతి అమావాస్య రోజున పూర్వీకుల పిండదానం చేసిన తర్వాత వారిని స్మరించుకోవాలి. తెలిసి తెలియక చేసిన తప్పులుంటే క్షమించమని కోరుకోవాలి. పూర్వీకుల ఆశీర్వాదం కోసం ప్రార్థించాలి. ధోతి, పంచ, చొక్కా మొదలైన వస్త్రాలను దానం చేయాలి. ఇలా చేయడం వల్ల పూర్వీకులు సంతోషిస్తారు. వారి ఆశీర్వాదాలను వ్యక్తికి అందిస్తారు. somvati amavasya రోజున పితృదేవతల శాంతి కోసం తర్పణ, శ్రాద్ధం కూడా నిర్వహించాలి. దీనికోసం నువ్వులు, నీరు దానం చేస్తే పితృదేవతలకు సంతోషం కలగడంతో పాటు వారి అనుగ్రహం లభిస్తుంది. ఈ రోజున పేదలకు, నిస్సహాయులకు ఆహారం, బట్టలు లేదా డబ్బు దానం చేయాలి. ఈ దానం వ్యక్తికి మనశ్శాంతి, శ్రేయస్సును తెస్తుంది. జీవితంలో ఆనందం, శాంతిని అందించడానికి చెట్లు కూడా ముఖ్యమైనవిగా భావిస్తారు. ఈ రోజున మొక్కలకు నీరు పోయడం, వాటిని సంరక్షించడం కూడా ఒక రకమైన దానం. ఇది ఒకరిని సద్గుణంలో భాగస్వామిని చేస్తుంది. somvati amavasya రోజున బంగారం, వెండి లేదా ఇతర విలువైన వస్తువులను దానం చేయడం కూడా చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. ఇది జీవితంలో శ్రేయస్సు, ఆనందాన్ని తెస్తుంది. somvati amavasya రోజున ఏడు రకాల ధాన్యాలను దానం చేయడం చాలా శుభప్రదంగా భావిస్తారు. ఇందులో బియ్యం, గోధుమలు, మినుములు, నల్ల శనగలు, తెల్ల నువ్వులు, పెసలు, మొక్కజొన్న లేదా కాయధాన్యాలు మొదలైనవి ఉన్నాయి. ఇందులో బియ్యం శుభప్రదంగానూ, గోధుమలను జీవితానికి ఆధారంగానూ పరిగణిస్తారు. వీటిని దానం చేసిన వ్యక్తి తన పూర్వీకుల నుంచి ఆశీర్వాదం పొందుతాడని విశ్వాసం. మార్గశిరమాసం అంటే సంవత్సరంలో చివరి అమావాస్య తిథి సోమవారం కావడంతో దీని ప్రాముఖ్యత మరింత పెరిగింది. somvati amavasya రోజున శివుడిని, పార్వతిని పూజించడం చాలా శ్రేయస్కరం. ఎందుకంటే ఈ రోజు శివునికి అంకితం చేయబడింది. ఈ రోజున శివుడిని పూజించడం వల్ల ఇంట్లో సుఖసంతోషాలు, శ్రేయస్సు లభిస్తాయని నమ్ముతారు. అంతేకాదు, somvati amavasya రోజున పుణ్యస్నానం చేసి పూర్వీకులకు తర్పణం, పిండ ప్రదానం చేయడం వల్ల పితృదోషం నుంచి విముక్తి లభిస్తుంది. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.